KBR news కి స్వాగతం.
ఈరోజు ఇరవై ఏడవ డివిజన్లో వినాయకుని గుడి దగ్గర నుండి చిన్న ఆంజనేయ స్వామి గుడి వరకు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా కొవ్వొత్తులతో టెర్రరిస్టు దాడిలో మరణించిన వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై నాలుగు డివిజన్ల ఇన్ఛార్జీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, పార్టీలకు అతీతంగా విద్యార్థులు, టీచర్లు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేశ సమగ్రతను కాపాడడానికి బాధ్యతగా ముందుకు వచ్చి సహకరించిన అందరికీ తెలుగుదేశం పార్టీ ఇరవై ఏడవ డివిజన్ అధ్యక్షులు కోడూరి పెద్ద హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
పాకిస్తాన్ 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 పాకిస్తాన్. ఉగ్రవాదం ఖబర్దార్ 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 ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. హిందువుల ఐక్యత. ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై నాలుగు డివిజన్ నుంచి వచ్చిన కూటమి నాయకులు వీళ్ళందరూ కూడా ఎక్కడో కాశ్మీర్లో జరిగిన ఈ టెర్రరిస్టు ఉగ్రవాద దాడి ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మశాంతి కోసం ఈ యొక్క శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. మన ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో వచ్చి వాళ్ళని చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ఇటువంటి జరగకుండా మన ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికే చాలా తీవ్రమైన కఠిన నిర్ణయాలు తీసుకుంది. ముందు ముందు కూడా ఇటువంటి దౌర్భాగ్యుల్ని క్షమించకూడదని, వాళ్ళు ఇటువంటి వాళ్ళని ఏరివేసి ఉరి తీయాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఇండియాలో అసలైన ముస్లింలని చెప్పుకున్న మన వాళ్ళు అక్కడ అక్కడికి వచ్చిన మన పర్యాటకుల్ని రక్షించడం చూస్తే ఇండియాలో ఉన్న మత సామరస్యం ఏంటో అర్థమవుతుంది. ఈ వీళ్ళందరూ కూడా, ఈ ముస్లింలందరూ కూడా ఎక్కడి నుంచి పనిచేయలేదు. వీళ్ళందరూ పాకిస్తాన్ సంబంధించిన వెధవలు కాబట్టి ఇటువంటి దుశ్చర్యకే పాల్పడారు. అదే ముస్లిమ్స్ అయ్యుండి ఎంతోమంది ప్రాణాలు కాపాడారు. వాళ్ళకి నిజంగా చాలా జోహార్లు అర్పిస్తున్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా Telugu Desam party, Janasena party, B J P party తరఫున కొండబాబు కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతుంది. ఓకే.